కృపగల మా యేసు ప్రభువా, నీ పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. తండ్రి, వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డను, వారి కుటుంబంలో ఉన్న ప్రతి వారిని నీ కృపగల హస్తాలలో భద్రపరచండి. మీ దయగలిగినటువంటి వాక్యము చేత వారిని ఊరడించండి, ఓదార్చండి, ధైర్యపరచండి, బలపరచండి స్వామి. వారిని, వారికి కుటుంబంలో ఇచ్చిన ప్రతి వారిని కూడా నీ ఆత్మలో అభివృద్ధి చేయమని ప్రార్థిస్తున్నాను. పరలోకపు తండ్రి, మా కొరకు ప్రార్థించే వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రభా. వాళ్ళందరినీ దీవించండి. వారి కుటుంబాలలో ప్రతి వారిని ఆశీర్వదించండి. ఇమాన్యుయేలు పరిచర్య మదనపల్లి కొరకు సహాయం చేసే బిడ్డలు బోలెడంతమంది ఉన్నారు స్వామి. వాళ్ళందరినీ కనికరించండి. వారు ఎంత ఇచ్చారు అనేది కాదు, కానీ వారు ఇచ్చిన దానికి ప్రతిఫలంగా వేయంతలు దయచేయండి తండ్రి. వారి బిడ్డల బిడ్డలపైన నీ ఆశీర్వాదాలు కుమ్మరించండి తండ్రి. వారు మీకు ఇచ్చారు గనుక, మీ పొలంలో వారు విత్తారు గనుక విస్తారమైన ఫలములు పంట వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీరే వారి ద్వారా మహిమ పొందుకొనమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం. ఎజ్రా గ్రంథము తొమ్మిది ఎని తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఎనిమిదవ వచనంలో ఆఖరి మాట, మా దేవుడైన యెహోవా కొంత మట్టుకు మా ఎడల దయచూపి ఉన్నాడని. కృపగల దేవుడు మన పట్ల దయచూపెట్టాడు. ఆ రోజున ఎజ్రా గారు ప్రార్థించిన రీతిగా కాకుండా ఈ రోజున కూడా ప్రభు మన పట్ల దయ చూపెడుతూనే ఉన్నాడు. దేవుడు దయ చూపెట్టకపోతే మనము ఈరోజు బ్రతికే వారమే కాదు. దేవుడు దయ చూపెట్టకపోతే మన కుటుంబంలో అందరూ సజీవులుగా ఉండువారం కాదు. దేవుడు దయ చూపెట్టకపోతే ఈ పూట భోజనమైన ఈరోజు మనము కలిగి ఉన్న ప్రతి ఒక్కటి ఆయన దయవలనని. కాబట్టి దేవుడు మన ఎడల కూడా దయ చూపెడుతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన మన ఎడల దయ చూపెట్టడానికి గల కారణం, ఇప్పుడైనా ఆయన వైపు మనం తిరుగుతామని, ఇప్పుడైనా మన పాత రోత జీవితాన్ని వదిలిపెట్టి పవిత్రంగా మనం జీవిస్తామని, ఇప్పుడైనా ఆ కృపగల దేవునికి దాసులమై ఆ దేవుని ఎడల మనము విధేయత, లోబడేతనం, తండ్రి ఇవన్నీ కూడా కలిగి జీవిస్తామనే మంచి ఆలోచనతోనే ప్రభు మన పట్ల దయ చూపెడుతూ ఉన్నాడు. ప్రియులారా, తొమ్మిదవ వచనం, నిజముగా మేము దాసులమైతే అయితే మా దేవుడవైన నీవు మా దాస దాస్యములో నుండి మమ్మను విడువక పారసీక దేశపు రాజుల ఎదుట మాకు దయ కనపరిచి మేము తెప్పరిల్లునట్లుగా మా దేవుని మందిరమును నిలిపి దాని పాడైన స్థలములను తిరిగి బాగు చేయుటకును యూదా దేశమందును యెరూషలేము పట్టణమునందును మాకు ఒక ఆశ్రయము నిచ్చుటకును కృప చూపించితివి అని తొమ్మిదవ వచనంలో చెప్పాడు. దేవుడు మన పట్ల ఎందుకు దయ చూపెట్టాడంటే ప్రియులారా, పారసీక దేశపు రాజుల ఎదుట మాకు దయ కనపరిచి అంటాడు. మన పితరులకు పారసీక దేశపు రాజుల ఎదుట దయ చూపెట్టి దాసత్వం నుండి వారిని విడిపించాడు. ప్రియులారా, అదే రీతిగా దానియేలు గ్రంథంలో దానియేలుతో దేవదూత చెప్తూ ఉంది, నీవు ప్రార్థన విజ్ఞాపనము చేయగానే దేవుడు నీ వద్దకు వెళ్ళుటకు నాకు సెలవిచ్చాడు. అయితే నేను బయలుదేరి వచ్చేటప్పుడు పారసీక దేశపు రాజు నన్ను అడ్డుకొన్నాడు. ఇరవై ఒక్క రోజు అతడు నన్ను అడ్డుకొన్నాడు. దేవదూతలలో ఒకని సహాయం నేను అడిగినప్పుడు ఆయన వచ్చి ఇతన్ని గద్దించి నా దారికి అడ్డు తొలగమని చెప్పాడు. అంటే దాని అర్థము ప్రియులారా, పారసీక దేశపు రాజు సాతానుడు అని అక్కడ చెప్పబడి ఉంది. మనం కూడా ఈరోజు సాతాను బానిసత్వంలో ఉండేవారం. అయితే దేవుడు ఆ బానిసత్వంలో ఉండనివ్వక మనల్ని బయటికి రప్పించాడు, మనల్ని విడుదల కలిగించాడు. ఎందుకొరకు దేవుడు మనల్ని బానిసత్వం నుండి బయటికి రప్పించాడు అని మనము అడిగితే బైబిల్ సెలవిస్తుంది, మనము దేవుని మందిరమును నిలిపి దాని పాడైన స్థలములను తిరిగి బాగు చేయుటకు. దేవుడు నన్నెందుకు సాతాను బానిసత్వం నుండి విడిపించాడంటే దేవుని మందిరాన్ని బాగు చేయటానికి. ఇందులో రెండు విషయాలు. ఒకటి, వాక్యం సె సెలవిస్తాది. నీ దేహము దేవుని మందిరమునకు, దేవుని ఆత్మకు ఆలయమని మీరెరగరా అనని. ఈ దేహము దేవుని మందిరం. ఈ దేహాన్ని మనం పాడు చేస్తే దేవుణ్ణి మనం పాడు చేసినట్టే. కాబట్టి దేవుని మందిరమును మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ దేహాన్ని ఏ మలినముతోనూ, ఏ కల్మషముతోనూ, ఏ విధమైనటువంటి అపవిత్రత ఈ మందిరంలో ప్రవేశించకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. రెండవది, అనేకులు కూడి ఆరాధించేటటువంటి మందిరం. ఆ మందిరాన్ని కూడా మనం నిలపాలి. ఆ మందిరాన్ని కూడా పాడైన స్థలములన్నీ బాగు చేయాలి. నువ్వు వెళ్ళి దేవుని ఆరాధించేటటువంటి మందిరము బాగుందా? ఆ మందిరాన్ని గురించి ఎప్పుడైనా ఆలోచన చేశావా? ఆ మందిరాన్ని నిలబెట్టుటకు నీవు ప్రయత్నం చేస్తున్నావా? మందిరాన్ని పడగొట్టుటకు ప్రయత్నం చేస్తున్నావా? అనేక మంది మందిరాలలో కలహప్రియులు ఉంటారు. అనేక మంది మందిరాలలో జగడగొండ్లుంటారు. అనేక మంది మందిరాలలో కొండెములు చెప్పేవారు ఉంటారు. దయచేసి ఇటువంటి స్వభావాలు కలిగి మందిరానికి వెళ్ళొద్దు. అటువంటి స్వభావం నీకుంటే మందిరాన్ని పడగొట్టేవాడివే, పడగొట్టేదానివే. మందిరాన్ని నిలబెట్టాలి. దాని అర్థం మందిరంలో నీవు ప్రేమ కలిగి ఉండాలి, క్షమాగుణం కలిగి ఉండాలి, తగ్గింపు కలిగి ఉండాలి, వినయము, విధేయత ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. దేవుని వాక్యం పట్ల విధేయత కలిగి, దైవ సేవకుని పట్ల విధేయత కలిగి జీవించాలి. మందిరాన్ని నిలబెట్టుటకు ఏ విధమైనటువంటి కార్యాలు నువ్వు చేయాలి? మందిరంలో పాడైన స్థలములు అంటే ఎవరైనా చెడిపోయి ఉంటే, ఎవరైనా ఆత్మీయంగా ఎదగకుండా ఉంటే, ఎవరైనా బలహీనులుగా ఉంటే వారిని బలపరచటానికి, బాగు చేయటానికి నువ్వు ప్రయత్నం చేయాలి. చెడగొట్టుటకు, బలహీనపరచుటకు నువ్వు ప్రయత్నాలు చేయకూడదు. ఆ రీతిగా చేస్తే దేవుని శిక్ష నీకుంటుంది. దయచేసి గమనించాల్సింది, నన్ను సాతాను చెర నుండి విడిపించుటకు కారణం మందిరాన్ని నిలబెట్టి పాడైన స్థలములను బాగు చేయించటానికే. యూదా దేశమందును యెరూషలేము పట్టణమునందును మాకు ఆశ్రయమునిచ్చుటకు కృప చూపితివి అని అంటున్నాడు. ఆశ్రయమునిచ్చుటకు అంటే గోడ అని అర్థం. అనగా యూదా దేశమందు, యెరూషలేము దేశమందు కృపగల దేవుడు మనకు గోడగా ఉన్నాడు. అంటే గోడ ప్రభుల వారు మనకు గోడగా ఉండి సాతానుడు మనల్ని చూడకుండా, సాతానుడు మన దగ్గరికి రాకుండా, తిరిగి బానిసత్వం లేక వెళ్లకుండా ఆయన మనకు గోడగా ఉన్నాడు. మన ఇంటి చుట్టూ గోడ ఉంది కాబట్టి ఇంట్లోకి ఏమీ రావు. ఆ రీతిగా ప్రభువు కూడా మనకు గోడై ఉంటాడు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. పదవచనం, మా దేవ, ఇంత కృప నొందిన తరువాత మేమేమి చెప్పగలము? నిజముగా ప్రవక్తలైన నీ దాసుల ద్వారా నీవిచ్చిన ఆజ్ఞలను మేము అనుసరింపక పోతిమి కదా. వారు మీరు స్వతంత్రించుకొనబోవు దేశము దాని నివాసుల అపవిత్రత చేతను వారు చేయు అసహ్యకరమైన వాటి చేతను అపవిత్రమాయను. వారు జరిగించిన అసహ్యమైన వాటి చేత ఆ దేశము నలుదిక్కుల నిండి నిండిపోయెను అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, పదవచనంలో దేవ, ఇంత కృప నొందిన తరువాత మేమేమి చెప్పగలం? దేవుడు తన కృప ద్వారానే మనల్ని చెరలో నుండి విడిపించాడు. దేవుడు తన కృప ద్వారానే మనకు ఆశ్రయముగా ఉన్నాడు. ఈ రీతిగా కృప చూపెట్టిన ఆ గొప్ప దేవునికి మనం ఏమి చెల్లించగలం? ప్రియులరా, ప్రవక్తలైన నీ దాసుల ద్వారా నీవిచ్చిన ఆజ్ఞల్ని మేము అనుసరింకపో అనుసరించకపోతేమి కదా. వారు మీరు స్వతంత్రించుకొనబోవు దేశము దాని నివాసుల అపవిత్రత చేత వారు చేయు అసహ్యమైన వాటి చేతను అపవిత్రమాయను. వారు జరిగించిన అసహ్యమైన వాటి చేత ఆ దేశము నలుదిక్కులా నిండిదా నిండినదాయను. ప్రియులారా, దేవుని యొక్క ఆజ్ఞల్ని అనుసరించకపోయిన కారణాన ఆ రోజున ప్రవక్తలు చెప్పిన ఆజ్ఞలు, ఈ రోజున దైవ సేవకులు ఉపదేశించే ఉపదేశాలు అనుసరించకపోయినందున ప్రియులారా, వారు దేశమును స్వతంత్రించుకొన పోగా దేశము అపవిత్రత చేత, అసహ్యము చేత అపవిత్రమయ్యాది. దేవుని వాక్యం సెలవిస్తాది. ఆ రీతిగా నలుదిక్కుల అపవిత్రత నిండిపోయాది. ఈరోజు కూడా ప్రపంచమంతా అపవిత్రతతో నిండటానికి గల కారణం క్రైస్తవుడే దేవుని ఆజ్ఞల్ని పాటించకపోగా జరిగిన కార్యం. పదకొండవ వచనము పూర్తి అయిపోయాది.